My TV న్యూస్ కి స్వాగతం. ప్రార్థించే పెదవుల కన్నా ఆదరించే చేతులు మిన్న అని నిరూపించిన పూర్వ విద్యార్థులు ముందుండి ఈ కార్యక్రమం నడిపించిన పూర్వ విద్యార్థి మణివాస్. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని సాయినగర్లో నివాసం ఉంటూ కిడ్నీ వ్యాధితో బాధపడుతూ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రైవేటు డిగ్రీ కళాశాల చదువుకున్న ఓ విద్యార్థికి తనతో చదువుకున్న పూర్వ విద్యార్థులందరూ మేమున్నాం సభ్యుల ద్వారా తెలుసుకుని మేమున్నాం యొక్క స్ఫూర్తితో మణివాస్ ఆధ్వర్యంలో వివిధ రంగాలలో ఉన్న పూర్వ విద్యార్థులు కలిసి మేమున్నామంటూ ముప్పై మూడు వేల రూపాయలు వసూలు చేసి బాధిత కుటుంబానికి గోపాలకృష్ణమూర్తికి అందించారు. మానవత పెద్ద మనసు చాటుతూ అనేక మంది సాఫ్ట్వేర్ లో ఉన్నటువంటి పూర్వ విద్యార్థులు, వివిధ ఉద్యోగ వ్యాపారంలో ఉన్నటువంటి విద్యార్థులు అందరూ కూడా కలిసి ఇలాంటి మహోన్నతమైనటువంటి పనికి సాయం అందించడం గర్వకారణమైనటువంటి విషయమని మేమున్నాం సభ్యులు ఉస్మాన్ బాషా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బ్రాహ్మణ సేవా సంఘ సభ్యులు కారంచెట్టి మల్లికార్జున శర్మ, సుమతి, విపనగుంట శివకుమార్, జగన్నాథ్ తదితరులు పాల్గొన్నారు. అలాగే ఆ కుటుంబానికి బ్రాహ్మణ సేవా సంఘం సూళ్లూరుపేట వారు ఇప్పటికీ ఒక లక్ష రూపాయలు వితరణ చాటి భరోసా ఇచ్చి ఉన్నారు.
సార్, మా ఈయన గోపాలకృష్ణమూర్తి గారు వీళ్ళ పాప మరి కిడ్నీస్ పాడై అనారోగ్యంతో తీవ్ర స్థితిలో ఉన్నప్పుడు ఇప్పటికే మన స్వామి గారు బ్రాహ్మణ సేవా సంఘం తరఫున ఎంతో ఇతోధికంగా ఆ కుటుంబానికి నిలబడ్డారు వాళ్ళ సంస్థ ద్వారా.
ఉమ్, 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 ఉమ్,
అదే మాదిరి వాళ్ళ పాప పూర్వ విద్యార్థి ప్రతిభ డిగ్రీ కళాశాలలో ఆ రకంగా విద్యార్థులకి అంతా చెప్పినప్పుడు మన మేమున్నాం స్ఫూర్తిగా తీసుకొని మణివాస్ చెన్నైలో ఉన్నాడు సాఫ్ట్వేర్లో అబ్బాయి, వాళ్ళ ఆ పాప ఉన్నటువంటి క్లాస్మేట్స్ మిగతా సీనియర్స్ అందరి సహాయం తీసుకున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
నిజంగా ఒక స్నేహం, దోస్తు మేరా దోస్తు నువ్వే నా ప్రాణం అంటారు. ఆ రకంగా ఒక ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు ప్రాణానికి ప్రాణం ఇచ్చేటువంటి స్నేహితుడే నిజమైనటువంటి వాడిని నిరూపిస్తూ మణివాస్ వాళ్ళ మిత్ర బృందం చాలామంది పదివేలు, ఐదు వేలు, ఐదు వందలు, వెయ్యి రూపాయలు ప్రతి దాతకి పేరు పేరున ప్రణామాలు అర్పిస్తా ఉన్నాం. ఆ రకంగా వాళ్ళు ఒక ముప్పై మూడు వేల రూపాయలు ఆ కుటుంబానికి ఒక చిరు సాయంగా, ఒక భరోసాగా ఈ సహాయాన్ని ఇచ్చారు. ఆ రకంగా వాళ్ళందరికీ కూడా మణివాస్కి వాళ్ళ మిత్ర బృందానికి ప్రతిభా డిగ్రీ కాలేజ్ ప్రతి విద్యార్థులకి మా యొక్క శుభాశీస్సులు, శుభాకాంక్షలు, పెద్ద ఎత్తున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. Thank you.